నమస్తే అండి, ఇతిహాసం ఛానల్కు స్వాగతం. అయ్యప్ప స్వామి దీక్షకు సంబంధించిన విషయాలు, అయ్యప్పకు సంబంధించిన విషయాలు, శబరిమలకు సంబంధించిన విషయాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో ఆసక్తికరమైన విషయాలు ఇతిహాసం ఛానల్లో రాబోతున్నాయి. మరింకెందుకు ఆలస్యం? తెలుసుకోవాలి అని అనుకునేవాళ్లు అయ్యప్ప స్వామి భక్తులు వెంటనే ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, మర్చిపోకండి. ఇక ఇందులో అయ్యప్ప స్వామి దీక్షలో పాటించాల్సిన నియమాలేమిటి, దాని గురించి మాట్లాడుకుందాం. అయ్యప్ప స్వామి దీక్ష అనగానే నియమాలు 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 నియమావళి కనిపిస్తూ ఉంటుంది. అందులో అతి ముఖ్యమైన నియమాలేమిటి, ఆ నియమాలు ఇరవై ఐదు నియమాలు ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక మొట్టమొదటి నియమం, అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నవారు ప్రతిరోజు ఉదయమే సూర్యోదయానికి ముందుగా మేల్కొని కాలకృత్యాలు తీర్చుకొని చల్లనీళ్లతో శిరస్నానం చెయ్యాలి, అంటే తలస్నానం చెయ్యాలి. చాలా సందర్భాలలో మనకెదురయ్యే ప్రశ్న ఏంటంటే, మరి చన్నీటి స్నానం చేయలేని వాళ్ల పరిస్థితి ఏమిటి అని. అయితే ఇక్కడ మీ గురువుగారెవరో వారు ఏం చెబుతున్నారో దాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క గురువుగారు ఒక్కొక్క రకంగా సూచించడం అవన్నీ కూడా గమనిస్తూ వస్తున్నాం. మీ గురుస్వామి ఏదైతే చెప్తారో దాన్ని గురువు ఆజ్ఞలాగా పాటించి తీరవలసిందే. ఇక చన్నీటి స్నానం విషయానికొస్తే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక వారం పది రోజుల ముందు నుంచే చల్లనీళ్ల స్నానం చేయడం అలవాటు చేసుకోండి, ప్రయత్నం చేయండి. ముందు నుంచి చల్లనీళ్ల స్నానం చేయడం అలవాటున్న వాళ్లకు ఇది పెద్ద నిబంధనలాగా కనిపించకపోవచ్చు. గాని సంవత్సరాల తరబడి వేణ్నీళ్లు లేకపోతే గోరువెచ్చని నీళ్లతో స్నానం చేసేవాళ్లకు ఇది మాత్రం అత్యంత కఠినమైన నిబంధనే అని చెప్పక తప్పదు. ఇక మరికొందరు రకరకాల అనారోగ్యాల బారిన పడి ఉంటారు. మరి వాళ్ళు మాత్రం ఈ నియమం గురించి ముందు జాగ్రత్త తీసుకోండి, ముందుగా ఆలోచించండి. వైద్యుణ్ణి సంప్రదించడం, అలాగే మీ గురుస్వామిని సంప్రదించడం, వారితో చర్చించి ఏం చేయాలో నిర్ణయం తీసుకోండి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, అయ్యప్ప స్వామివారికి ఉదయమే తలస్నానం చేశాక దీపారాధన చేసి అయ్యప్ప స్వామి స్తోత్రాలు పఠించండి. ఆ తర్వాత మాత్రమే మంచినీళ్లైనా సరే తాగాలి. ఇది నియమం. ఇక అయ్యప్ప స్వామి స్తోత్రాలు శరణుఘోష చెప్పిన తర్వాత అతి ముఖ్యమైన విషయం మరొకటి ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం వేళ కూడా చన్నీటి స్నానం, తల స్నానం చేసి తీరాలి. అంటే ప్రతిరోజు రెండు పూటలా చన్నీటితో తల స్నానం చేయాలి. ఇలా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న మండలం రోజుల పాటు, అంటే నలభై ఒకటి రోజుల పాటు ఈ నియమాన్ని పాటించి తీరాల్సిందే. ఇక అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నవారు ప్రతిరోజు ఉదయం అలాగే సాయంత్రం ఏదో ఒక దేవాలయాన్ని దర్శించాలి. అయితే అందరికీ అయ్యప్ప స్వామి దేవాలయాలు అందుబాటులో ఉండకపోవచ్చు. కానీ అయ్యప్ప స్వామి దేవాలయాన్నే దర్శించాలి అన్న నియమం లేదు. దగ్గరలో ఉన్న ఏ రామాలయమో, శివాలయమో, కృష్ణుడి ఆలయమో, గణేశాలయమో, ఏ ఆలయమైనా పర్వాలేదు. దగ్గరలో ఉన్న ఆలయాన్ని సందర్శించండి. ఎందుకంటే ఆలయంలో ఉన్న విగ్రహం ప్రతిష్టాపన చేసినటువంటి విగ్రహం, దానికంటూ కొన్ని నియమాలుంటాయి, ఆలయానికి కొన్ని నిబంధనలుంటాయి. వాటన్నింటికీ లోబడి ఆలయాలు పనిచేస్తూ ఉంటాయి. అలాంటి వాతావరణంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం గడిపి తీరాల్సిందే. ఇక కొద్దిమందికి ఉదయం సాయంత్రం రెండు పూటలా ఆలయానికి వెళ్లే అవకాశం దొరక్కపోవచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలి? కేవలం ఉదయం మాత్రం వెళితే సరిపోతుందా, సాయంత్రం మాత్రం వెళితే సరిపోతుందా అన్నది మళ్ళీ ఇక్కడ మీరు మీ గురుస్వామిని అడిగి వారు ఏం చెబుతారో వారితో చర్చించి వారు చెప్పిన దాన్ని ఆజ్ఞలాగా పాటించి తీరాల్సిందే. ఇక అందరికీ తెలిసిన విషయమే, అయ్యప్ప స్వామి భక్తులను ఇతర భక్తులను ఎలా సులభంగా గుర్తించవచ్చు అన్న ప్రశ్న వేస్తే ఠక్కున చెప్పే సమాధానం అయ్యప్ప స్వామి భక్తులు ధరించే నల్లటి దుస్తులు. అవును, నల్లటి దుస్తులను మాత్రమే అయ్యప్ప స్వామి భక్తులు ధరించాలి. సరే, కొన్ని కొన్ని రాష్ట్రాలలో ఉన్నవాళ్లు కాషాయపు రంగు దుస్తులు ధరించడం, అలాగే నీలం దుస్తులు ధరించడం ఇవన్నీ కూడా చూస్తూ వస్తున్నాం. కానీ నల్లటి దుస్తులు ధరించడానికి మాత్రమే ప్రయత్నం చేయండి, ఇతర దుస్తుల జోలికి వెళ్ళకండి అన్నట్టు ప్రయత్నం చేయండి అన్నాను కదా అని దీన్ని ఒక ఎక్సెప్షన్ లాగా తీసుకుని మరి ఇతర రంగు దుస్తులు ధరించవచ్చా అని ఇటువంటి ప్రశ్నలు మాత్రం దయచేసి వేయకండి. నల్లటి దుస్తులు ధరించాలి, అది మనసులో గుర్తుపెట్టుకోండి. ఇక మరో ముఖ్యమైన విషయం, కాళ్లకు చెప్పులు లేకుండా తిరగాలి. అవును, కొన్ని సందర్భాలలో కొంతమంది అయ్యప్ప స్వామి భక్తులు కాళ్లకు చెప్పులను గాని బూట్లను గాని వేసుకుని కనిపిస్తూ ఉంటారు అక్కడక్కడ. మరి అలా ఎందుకు కనిపిస్తారు అన్నటువంటి ప్రశ్న వస్తుంది.
అయితే కొద్దిమంది అనారోగ్య పరిస్థితి ఉంటుంది, ముఖ్యంగా డయాబెటీస్ బారిన పడ్డవారుంటారు. వారు కాళ్లకు చెప్పులు గనక లేకుండా తిరిగితే కాళ్లకేదైనా కుచ్చుకున్నదంటే అది కాస్త గ్యాంబ్రియాగా మారి కాలునే తీసివేయాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అందువల్ల అక్కడక్కడ కొద్దిమంది చెప్పుల్లాంటివి వేసుకొని కనిపిస్తూ ఉంటారు. అయితే అవి కూడా తోలు చెప్పుల్లాంటివో రబ్బరు చెప్పుల్లాంటివో వేసుకోకుండా బట్ట దుస్తులతో తయారైనటువంటి చెప్పులు, నారతో తయారైనటువంటి చెప్పులు, చెక్కతో తయారైనటువంటి కొన్ని రకాల చెప్పులు ధరిస్తూ కనిపిస్తూ ఉంటారు. అయితే సాధ్యమైనంత వరకు చెప్పులు ధరించకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి అలాంటి వ్యాధులున్నవారు కూడా. అయితే ఇక మరీ తప్పదు, అనారోగ్యం చేస్తే అతి తీవ్రమైన సమస్య వస్తుంది అని అనుకున్నప్పుడు అటువంటి వారు మాత్రం మీ గురుస్వామిని, మీ వైద్యుణ్ణి ఇద్దరినీ సంప్రదించి చర్చించి ఏం చేయాలో నిర్ణయం తీసుకోండి. మామూలుగా సాధారణంగా చెప్పేటటువంటి నియమం ఏమిటంటే ఎవరు కూడా చెప్పులు ధరించకూడదు, అది నియమం. ఇక మెడలో ముద్రమాల, అయ్యప్పమాల ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని తీయకూడదు. అయ్యప్ప స్వామి సన్నిధానానికి చేరుకున్న తర్వాత మీ గురుస్వామి వారు ఎప్పుడు దాన్ని తీయమంటారు, వెనక్కొచ్చిన తర్వాత ఏం చేయాలి, దానికి సంబంధించినటువంటి ఒక చిన్న పద్ధతి అంటూ ఉంది. దాని గురించి మనం మరొక వీడియోలో చర్చించుకుందాం. అయ్యప్ప స్వామి మాలను ఎప్పుడు పడితే అప్పుడు అలా బయటికి తీయడం అటువంటివి చేయకూడదు. ఒకసారి మాల ధరించారంటే మళ్ళీ నియమం మొత్తం పూర్తయిపోయి అయ్యప్ప స్వామి దీక్షను ఇక విసర్జించేటటువంటి సమయం వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే ఆ మాలను తీసివేయవలసి ఉంటుంది. ఇది అత్యంత కఠినమైనటువంటి నియమంగా కనిపిస్తుండొచ్చు గాని పాటించి తీరాల్సిందే. ఇక అందరూ వేసే ప్రశ్న, క్షవరం చేసుకోవచ్చా? కొద్దిమంది క్షవరం చేసుకుంటున్నారు, ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నిజానికి ఒకప్పుడు ఇటువంటి ప్రశ్నలు వచ్చేవి కావు. ఏమైపోయిందంటే సోషల్ మీడియా ఎక్కువగా పెరగడం వల్ల కావచ్చు, రకరకాల ప్రశ్నలు వేస్తూ కొంతమంది కాలయాపన చేయడం కోసం కూడా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకేమీ అది సమస్య ఉండదు, నియమమని తెలుస్తూనే ఉంటుంది, అయినా సరే ప్రశ్న వేస్తూ ఉంటారు. ఇక్కడ సరాసరి నియమం ఏమిటంటే గడ్డం గీసుకోవడం కానీ అలాగే హెయిర్ కటింగ్ చేసుకోవడం కానీ పనికి రాదు, అది గుర్తుపెట్టుకోవాలి. గోళ్లను కూడా కత్తిరించుకోకుండా ఉండాలి. అంత కఠినంగా అయ్యప్ప స్వామి దీక్షను పాటించాల్సి ఉంటుంది. ఇక మరో ముఖ్యమైన విషయం, పడుకునేటప్పుడు మెత్తటి పరుపులు, దిండ్లు అవన్నీ వేసుకొని పడుకోకూడదు. అయ్యప్ప స్వామి భక్తులు, దీక్షలో ఉన్నటువంటి భక్తులు నేల మీద పడుకోవాలి. ఒక చాప పరుచుకొని దానిమీద పడుకోవడం మంచిది.
ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇక ఇతర సమస్యలు అంటే మెడనొప్పి, స్పాండిలైటిస్, వెన్ను నొప్పులు, కాళ్ల నొప్పులు, ఇతర సమస్యలు ఉన్నటువంటి వారు ఏం చేయాలి అన్నది మీ గురుస్వామితో ఒకసారి చర్చించి ఏం చేయాలో ఆ నిర్ణయం తీసుకోండి. కొన్ని సందర్భాలలో ఒకరిద్దరు గురుస్వాములు చెబుతుండగా నేను విన్నాను, స్పాండిలైటిస్ లాంటి కొన్ని సమస్యలు వచ్చినటువంటి వాళ్లకు ఒక చెక్క బెంచీ లాంటిది వేసుకొని దాని మీద పడుకునే ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు కూడా ఒకటి రెండు నేను చూశాను. అంటే వాళ్ళకు అనారోగ్య సమస్య ఉంది, అయినా సరే deeksha చేయాలి అన్నటువంటి సంకల్పం, పట్టుదల ఇవన్నీ కూడా ఉంటాయి. మరి అలాంటివేమైనా ఉన్నప్పుడు మీ అనారోగ్య పరిస్థితి ఏమిటి, మీ వైద్యుడు ఏం చెప్తున్నారు, మీ గురుస్వామి ఏం చెప్తున్నారు, ఇవన్నీ వినండి. ఇవి సాధారణమైన వాళ్ల కోసం కాదు, అనారోగ్యాలు ఉన్నవాళ్ల కోసం కూడా ఏం చేయాలి అన్నది చెప్పడానికి నేను మధ్య మధ్యలో ప్రయత్నం చేస్తున్నాను. ఇక బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. అయ్యప్ప స్వామి దీక్షలో ఒక యోగి, ఒక సన్యాసి, ఒక సాధువు ఎలాగైతే జీవిస్తాడో ఆ విధంగా జీవించాల్సినటువంటి అవసరం ఉంది. బ్రహ్మచర్యం పాటించి తీరాల్సిందే. ఇక వివాహమైనటువంటి వాళ్ళు కూడా వేరే వేరే గదుల్లో పడుకోవడం అనేది ఉత్తమం. దాంపత్య జీవితానికి పూర్తిగా దూరంగా ఉండాలి. దూరంగా ఉండడం అంటే ఏదో శారీరకంగా దూరంగా ఉండడం కాదు, మనస్సు చేత, వాక్కు చేత, కర్మ చేత, మనోవాక్కాయ కర్మలు అంటారు. ఈ మూడింటి చేత దూరంగా ఉండాలి. అంటే మాట్లాడేటప్పుడు కూడా, అలాగే మనసులో కూడా తప్పుడు సంకల్పాలు రావడం కానీ, మాట్లాడేటప్పుడు కూడా సాధారణంగా మాట్లాడుతున్నట్టు సరససల్లాపాలు సాగిస్తున్నట్టు ఏదో సరదాగా మాట్లాడడం కానీ అలాంటి పనులేవి చేయడానికి ప్రయత్నించకూడదు. ఇది దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి కఠినమైన నియమం. పూర్తిగా అయ్యప్ప స్వామి భక్తి సామ్రాజ్యంలో మునిగిపోయి ఒక సాధువు, ఒక సన్యాసి ఎలాగైతే జీవిస్తాడో అలా జీవించాలి. మరి ఇలాంటి కఠినమైన నియమాలన్నింటినీ పాటిస్తేనే కదా అనుకున్న ఫలితాన్ని సాధించేది. అదే అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి అసలు రహస్యం. ఇక అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి వారు శవాన్ని చూడకూడదు, ఇది ఒక నియమం. అలాగే బహిష్టు అయినటువంటి స్త్రీలను వాళ్లను కూడా చూడకూడదు అని చెప్పి ఒక నియమం ఉంది. కానీ ఇక దీని మీద రకరకాలుగా చర్చలు, వాదోపవాదాలు ఎప్పుడూ నడుస్తూనే ఉంటాయి. మీ గురుస్వామి వారితో చర్చించండి, దాని జోలికి నేను వెళ్ళడం లేదు ఈ విషయంలో. ఇక మరో విషయం ఏంటంటే, శవాన్ని ఎప్పుడైనా సరే చూస్తే అయ్యప్ప స్వామి భక్తులు వెంటనే మనసులో శరణుఘోష చెప్పుకొని ఇంటికి వచ్చి శిరస్నానం చేసి ఆ తర్వాత శరణుఘోష చెప్పిన తర్వాత మాత్రమే మంచినీళ్ళైనా సరే తాగాలి అనే కఠినమైనటువంటి నియమం ఉంది. ఇక దీక్షలో ఉన్నటువంటి వారు ఎప్పుడూ శరణుఘోష చేస్తూ ఉండాలి. ఇక ఆఫీసుల్లో పనిచేసుకునేటటువంటి వాళ్ళు, విద్యాలయాలకు వెళ్లేవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూనే మధ్య మధ్యలో విరామం దొరికినప్పుడు, అవకాశం దొరికినప్పుడు మనసులో శరణుఘోష, స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఇక కొన్ని సందర్భాలలో ముఖ్యంగా దీక్షా సమయంలో, అందులోనూ అయ్యప్ప దీక్ష లాంటి దీక్షలు చేస్తున్నప్పుడు పాటించాల్సినటువంటి నియమం ఏమిటంటే, స్త్రీలనందరినీ అంటే భార్యతో సహా అందరినీ దేవతామూర్తుల్లాగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియమాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఇక మేం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు గాని చెప్తాను. దీక్షా సమయంలో ఉన్నప్పుడు తమ పేరు చివరన అయ్యప్ప అనే పదాన్ని చేర్చుకుని మరీ ఇతరులకు చెప్పవలసి ఉంటుంది. అలాగే ఇతరులను ఎవరినైనా సరే పిలుస్తూ ఉన్నప్పుడు అయ్యప్ప అయ్యప్ప అని పిలవడం అలవాటు చేసుకోవాలి, లేదా స్వామి అని చెప్పి పిలవడం అలవాటు చేసుకోవాలి. అలాగే స్త్రీలతో సంభాషించాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వాళ్లను కూడా మాలికాపురం అని గాని లేదా మాత అని గాని పిలవడం అలవాటు చేసుకోవాలి. ఇది కూడా ఒక నియమం. ఇక అయ్యప్ప స్వామి భక్తుల నుదుటిని మీరెప్పుడైనా సరే పరీక్షించి చూస్తే ఆ నుదురు ఎప్పుడూ కూడా బోసిపోయినట్టు ఖాళీగా ఉండదు. అయ్యప్ప స్వామి భక్తుల, ముఖ్యంగా దీక్ష వహిస్తున్నటువంటి భక్తుల నుదుట విభూతి, చందనం, కుంకుమ, బొట్టు ఎప్పుడూ ఉండాలి. ఇక భిక్ష భిక్ష అనేది ఎంత ముఖ్యమైనదో మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయ్యప్ప స్వామి భక్తులను ఎవరైనా సరే భిక్షకు ఆహ్వానిస్తే నేను రాను అని చెప్పి తిరస్కరించకూడదు. ఖచ్చితంగా ఎవరైనా సరే భిక్షకు పిలిస్తే వెళ్ళి తీరవలసిందే. ఇక దానికి సంబంధించిన కొన్ని నియమాలు, నిబంధనలు అవన్నీ ఉన్నాయి. చిన్న చిన్న నియమాలే, అక్కడేం భయపడేదేం లేదు. కానీ కొన్ని నిబంధనలు పాటించాలి. దాని గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక మనం ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు, అయినా సరే ఈ నియమాన్ని నియమంగా చెప్తున్నాను. అదేమిటంటే మద్యపానం పూర్తిగా నిషిద్ధం. మద్యాన్ని సేవించడం కానీ, అలాగే ధూమపానం చేయడం కానీ. నేను మరీ ధూమపానం మద్యపానం అంటే కొంతమందికి అలవాటు, అంత telugu అలవాటు ఉంటుందో లేదో అన్నటువంటి సందేహం వస్తుంది నాకు. అందుకని డైరెక్ట్గా చెప్తాను, మందు తాగడం కానీ, సిగరెట్స్ తాగడం కానీ, స్మోక్ చేయడం, సిగార్లు, బీడీలు ఇవన్నీ తాగడం కానీ వాటిని పక్కకు పెట్టండి. అలాంటి అలవాట్లు మానుకోవడం కోసం కూడా దీక్ష తీసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా నాకు తెలుసు. నేను అలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. ఇక అలాంటి అలవాట్లేవి మీకు లేవు అంటే మీరు అదృష్టవంతులే. అలాంటి అలవాట్లు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే దీక్ష తీసుకోవడానికి కొద్ది రోజుల ముందు నుంచే దాన్ని విసర్జించడానికి, త్యజించడానికి ప్రయత్నం చేయండి.
అన్నట్టు కొంతమంది తాంబూలం వేసుకోవడం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాదు, తాంబూలం అంటే కిళ్ళీలు, జర్దాలు నమలడం కానీ, పాను, గుట్కా, పాన్ పరాగులు తినడం కానీ ఇలాంటివేవీ కూడా చేయకూడదు. అవన్నీ నిషిద్ధం. ఇక భోజనం చేసేటప్పుడు సాత్వికమైన ఆహారాన్నే భుజించాలి. ఏమిటి సాత్వికమైన ఆహారం? దాని గురించి మనం మరో వీడియోలో ఇతిహాసం ఛానల్లోనే మాట్లాడుకుందాం. ఇక రాత్రుళ్లల్లో అల్పాహారం తీసుకోవాలి. అంటే టిఫిన్ లాంటిది ఏదైనా సరే లైట్గా దాన్ని మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. అన్నట్టు అయ్యప్ప భక్తులందరికీ తెలిసే ఉంటుంది, రోజుకు ఒకే ఒక పూట మాత్రమే పూర్తిగా భోజనం చేయవలసి ఉంటుంది. ఇక భజన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ భజన కార్యక్రమాలలో ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు పాల్గొనడం మంచిది. అయ్యప్ప స్వామి శరణుఘోష ప్రియుడు. ఎన్నిసార్లు అయ్యప్ప స్వామి శరణుఘోష చెబితే అంత సంతోషిస్తాడు. అందువల్ల తరచుగా ఎప్పుడు కుదిరితే అప్పుడు అవకాశం వచ్చినప్పుడు భజన కార్యక్రమాలలో పాల్గొంటూ ఉండండి. అన్నట్టు ఇప్పుడున్నటువంటి మహమ్మారి పరిస్థితుల్లో మరి ఏ విధంగా ఈ నిబంధన పాటిస్తారు అన్నది చూసుకోండి. ఇది నిబంధన అని అనడం కంటే అయ్యప్ప స్వామికి ప్రీతి కలిగించడానికి అందరూ కలిసి కూర్చొని సామూహికంగా చేసే భజన కార్యక్రమం అని చెప్పి చెప్పుకోవచ్చు. మరి మహమ్మారి ఉన్నటువంటి సమయంలో మరి విర్చువల్గా కూడా ఏమైనా సరే ఏర్పాటు చేసే అవకాశాలుంటే అలాంటి అవకాశాలను ఏమాత్రం వదులుకోకండి. మీ ఆరోగ్యాన్ని మీరు చూసుకుంటూనే అయ్యప్ప స్వామి భక్తిలో మునిగిపోండి. ఇక హింస, హింసాత్మకమైన కార్యక్రమాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకూడదు. అంటే ఎవరో ఒకరిని కొడదామని, తిడదామని, అరుద్దామని, హింసిద్దామని ఇలాంటి భావాలకు దూరంగా ఉండండి. అలాగే అయ్యప్ప స్వామి భక్తులు సాధ్యమైనంత తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా దీక్షలో ఉన్నంత వరకు అధిక ప్రసంగం చేయడం మొదలు పెడితే ఆ మాటలలో ఏమైనా సరే తప్పుడు మాటలు దొర్లే అవకాశం ఉంది, ఇతరులను నిందించే అవకాశం ఉంది, ఇతరులను తిట్టే అవకాశం ఉంది, లేదా మీరు మాట్లాడేవి వివాదాలై కూర్చొని ఇతరులు మిమ్మల్ని తిట్టే అవకాశం ఉంది. దానికి మీరు వివరణలిస్తూ, అది ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఇలాంటి పనులన్నింటికీ దూరంగా ఉండాలంటే నోరు అదుపులో పెట్టుకోండి, అధిక ప్రసంగాలు చేయకండి. అది అత్యంత కీలకమైనటువంటిది. కొద్దిమంది అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నటువంటి సెలబ్రిటీస్ కూడా మీడియా ముందు మాట్లాడేటప్పుడు కొన్ని మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఆవేశంగా మాట్లాడడం, ఏమిటంటో మాట్లాడడం, అవన్నీ చేసి సాధ్యమైనంత సమస్యల్ని వాళ్లకు వాళ్లే కొని తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి దూరంగా ఉండండి అలాంటి అధిక ప్రసంగాలకు. అలాగే ఇతరులను దుర్భాషలాడడం, పరుషంగా మాట్లాడడం, బూతులు మాట్లాడడం, కఠినంగా మాట్లాడడం ఇవన్నీ కూడా మానేయండి. అబద్ధాలాడడం మానేయండి. మరి అబద్ధమో నిజమో ఏదైనా సరే చెప్పాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా, రోజువారీ జీవితంలో కుదరదు కదా అంటే అప్పుడేం చేయాలి అన్నది కూడా ఇతిహాసం ఛానల్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. సబ్స్క్రైబ్ అవ్వండి, తప్పకుండా చెప్తాం.
ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే పదునెట్టాంబడి అంటాం, అంటే పద్దెనిమిది మెట్లు. దానికి సంబంధించి మరొక వీడియో సపరేట్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం. పద్దెనిమిది మెట్లు అంటే ఏం లేదు, అష్టరాగాలు, పంచేంద్రియాలు, త్రిగుణాలు, విద్య, అవిద్య వీటన్నింటికి దూరంగా ఉండాలి, వీటన్నింటినీ అదుపులో పెట్టాలి అని చెప్పేదే పదునెట్టాంబడి. దానికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ప్రతిరోజు అయ్యప్ప స్వామికి అర్చన చేసిన తర్వాత, అంటే పూజ చేసిన తర్వాత మీ ఇష్టదైవం ఎవరో వారిని కూడా ధ్యానించండి. ఉదాహరణకు మీ ఇష్టదైవం శివుడు అనుకుందాం. శివుడికి సంబంధించిన స్తోత్రాలు, పూజలు వాటిని కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. లేదు విష్ణువు అనుకోండి, విష్ణువుకు సంబంధించినవి చదవండి. లేదు లక్ష్మీ అమ్మవారు, పార్వతి అమ్మవారు, ఎవరో ఒకరు మీ ఇష్టదైవం ఎవరు, వెంకటేశ్వర స్వామి, వారికి సంబంధించినవి అవి కూడా చదవండి, చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక కర్పూరం, కర్పూరం ఎంత ప్రాముఖ్యత వహిస్తుందో మీ అందరికీ తెలుసు. అయ్యప్ప స్వామి వారికి ప్రతిరోజు ఉదయం సాయంత్రం కర్పూర హారతి ఇచ్చి తీరాల్సిందే. ఇక మీకు ఎంత శక్తి ఉంటే అంత ఇతరులకు కనీసం ఒక్కసారైనా సరే భిక్ష పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడా మీ గురుస్వామి ఏం చెప్తారో అది వినండి. శక్తి లేనటువంటి వాళ్ళు కనీసం ఒక్కసారైనా సరే నలుగురిని నలుగురు అయ్యప్పలను పిలిచి కూర్చోబెట్టి వాళ్లకు భోజనం పెట్టండి, వాళ్లకు భిక్ష పెట్టండి. ఈ మొత్తం మీ దీక్షలో ఒక్కసారే, మినిమం ఒక్కసారి అని చెప్తున్నాం. ఇక శక్తి ఉన్నటువంటి వాళ్ళు, డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవకాశానికి వాళ్ళ వాళ్ళ శక్తికి తగ్గట్టు ఏమేం చేయాలో అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చేయండి. మరి భిక్ష పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి ఏంటి అన్నది దానికి సంబంధించిన నియమాలు కూడా ఉన్నాయి, అవి కూడా ఇతిహాసం ఛానల్లో చెప్తాం. ఇక మరో విషయం, దీక్షా సమయంలో సాటి అయ్యప్పలకు మీకంటే పెద్దవారు ఎవరైనా ఉన్నారు, వాళ్లకు పాదాభివందనం చేయడానికి మీరు ఏమాత్రం జంకకండి. మీ హోదా ఏమిటి, మీ అంతస్తు ఏమిటి, మీ డబ్బేమిటి, వాటన్నింటినీ పక్కన పెట్టండి. కొంతమంది అయితే వయసును కూడా పక్కన పెడుతుంటారు. అలాంటి వాళ్ళని కూడా నేను చూశాను, చాలా గొప్పవాళ్ళు. అంటే అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి ప్రతి అయ్యప్ప స్వామి భక్తుణ్ణి సాక్షాత్తు అయ్యప్ప స్వరూపంగా భావించి స్వామి శరణం చెప్తూ ఉంటారు, నమస్కారం పెడుతుంటారు, అవకాశం వచ్చినప్పుడు పాదాభివందనం కూడా చేస్తూ ఉంటారు. అన్నట్టు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నప్పటికీ మీరు ఇతరులకెవరికి పాదాభివందనాలు అవన్నీ చేయకపోయినా తల్లిదండ్రులకు మాత్రం తల్లిదండ్రులకు ఖచ్చితంగా పాదాభివందనం చేయండి. తల్లిదండ్రులకు పాదాభివందనం చేయొద్దని చెప్పి ఎవరు చెప్పరు, పాదాభివందనం చేయొచ్చు.
అయితే అయ్యప్ప స్వామి దీక్షలో లేనటువంటి వాళ్ళు ఉంటారు కదా, తల్లిదండ్రులు తప్ప మిగతా వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్లకు మాత్రం ఈ పాదాభివందనాలు అవన్నీ చేయకండి. నమస్కారం పెట్టండి, మామూలుగా చేతులు జోడించి నమస్తే అనండి, నమస్కారం అనండి. ఎప్పుడు ఇప్పటి పరిస్థితిలో మహమ్మారి ఉంది కాబట్టి ఇంకా షేక్ హ్యాండ్లు గీక్ హ్యాండ్లు అందరూ మర్చిపోయారు, నమస్కారం పెడుతూ ఉన్నారు. ఆరు అడుగుల దూరంలో నిలబడి మరీ నమస్కారం పెడుతున్నారు. అది చాలా సంతోషమైన విషయం. ఇవండి ఇలాంటి నియమాలు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నాయి. మరొక వీడియోలో ఇప్పటివరకు నేను చెప్పినటువంటి ఈ పాయింట్స్లో మధ్య మధ్యలో చెప్పాను, అవి పెడతాం అవి పెడతామని చెప్పి, అవన్నీ వరుసగా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇతర అయ్యప్ప స్వామి భక్తులకు కూడా ithihasam channel గురించి చెప్పండి. మీ అభిప్రాయాలను మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి. కనీసం అండి అయ్యప్ప స్వామి భక్తులు ఇలాంటి వీడియో చూసినప్పుడు ఒక స్వామి శరణమని కానీ, అయ్యప్ప శరణుఘోషకు సంబంధించింది కానీ, ఒక అనుభవం కానీ ఏదైనా ఒకటి కామెంట్ సెక్షన్లో రాసి పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తారని, ithihasam ఛానల్కు సబ్స్క్రైబ్ అవుతారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు.